హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయోధ్య శ్రీరామ జన్మభూమి అక్షింతలు అందని వాళ్ళు ఏం చేయాలి, అక్షింతలను ఎక్కడ తీసుకోవాలి అన్న సందేహం చాలామందికి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అయోధ్య రాముని పూజిత అక్షింతలతో ఊరేగింపు, ఆలయాల్లో పూజలు. వందల సంవత్సరాల నిరీక్షణ అనంతరం అయోధ్యలో భవ్య శ్రీరామ మందిర నిర్మాణం జరుగుతోందని, జనవరి 22న జరిగే బాల శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం యావత్ హిందూ సమాజానికి గొప్ప పర్వదినం. గత 10 రోజుల క్రితం అయోధ్య రామ మందిరం నుంచి అక్షింతలు రావడం జరిగింది. ఆ అక్షింతలను పంచడం ఎంతో పుణ్య కార్యక్రమంగా ప్రజలు భావిస్తారు. అయోధ్య రామ మందిరం నుంచి వచ్చినటువంటి అక్షింతలను శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు పెద్ద ఎత్తున మొదటగా శ్రీ సీతారాముల వారి గుడి సన్నిధిలో రాముని వారి పాదాల చెంతన చేర్చారు. వారం రోజుల పాటు ఉదయం సాయంత్రం సమయాల్లో పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతిరోజు అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన అక్షింతలకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జనవరి 1వ తేదీ నుంచి జనవరి 5వ తేదీ వరకు ప్రతి గ్రామంలో అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన అక్షింతలను ప్రతి ఇంటికి చేర్చే విధంగా గ్రామ ప్రజలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరికి అక్షింతలు అయితే అందుతాయి. మీకు కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా ప్రతి గడపకి, ప్రతి ఇంటికి అందుతాయి. ఇంకా ఎవరికైనా అయోధ్య రామ జన్మభూమి అక్షింతలు అందని వాళ్ళు ఇలా చేయండి. ఒక్క రాముని గుడి అనే కాదు, ప్రతి గుడికి శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యం వారు అయోధ్య అక్షింతల కలశంతో గ్రామానికి మంగళ వాయిద్యాలతో వచ్చి అందజేశారు. అక్షింతలతో పాటు అయోధ్య రామ మందిరం ఫోటో కూడా ఇస్తారు. మీకు దగ్గరలోని గుడికి వెళ్ళి పంతులు గారిని అడిగి అక్షింతలను తీసుకోండి. గ్రామస్తులు అందరికీ శ్రీరామతత్వం యొక్క గొప్పతనం వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి అక్షింతలు అందని వారందరూ కూడా తమ దగ్గరలోని గుడికి వెళ్ళి తీసుకోండి. అలాగే జనవరి 22 అయోధ్యలోని రామాలయంలో రామ్లాలా ప్రతిష్టాపన రోజు, దేశమంతా పండుగ రోజు. మళ్ళీ దీపావళి పండగ వచ్చిందేమో అన్నంతగా ఆ రోజు ప్రతి ఇంటా దీపాలు వెలిగించండి. అక్షింతలు తీసుకున్న వారందరూ వాటిని ఎలా ఉపయోగించుకోవాలా అన్నది వీడియో చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా చూడగలరు. జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.